అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. జగిత్యాల జిల్లా కేంద్రంలో నిత్యం వేలాది మంది వచ్చే స్థలంలో Telangana తల్లి విగ్రహానికి అనివార్య కారణాల వల్ల చెయ్యి విరిగిపోయిందని కొందరు స్థానికులు చెప్తున్నారు. ఆ చెయ్యి విరిగిపోయిన కొన్ని సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంతవరకు స్థానిక ఎమ్మెల్యే కానీ మున్సిపల్ అధికారులు కానీ Telangana తల్లికి చెయ్యి మరమ్మతులు చేయించకుండా అవమానపరుస్తున్నారు. Telangana రాష్ట్రంలోనే Telangana తల్లికి ఇంత అవమానం జరిగితే ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు కళ్ళకు గత్తుకొని పాలన ఏ విధంగా చేస్తున్నారని మేము దళిత సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాము. వెంటనే Telangana తల్లి విగ్రహానికి మరమ్మతులు చేయించని పక్షంలో జగిత్యాల జిల్లాలోని అన్ని కుల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ప్రజా సంఘాలందరినీ కూడగట్టి రానున్న రోజులలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము. వెంటనే Telangana తల్లికి Telangana రాష్ట్రంలో విలువలు కాపాడే విధంగా ఈ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ ఖచ్చితంగా పనిచేయాల్సిందిగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.